ఆంధ్రప్రదేశ్లో బీసీలకు రాజ్యాధికారమే లక్ష్యంగా పనిచేసిన వ్యక్తి చంద్రబాబు అని గుంటూరు పార్లమెంటు టీడీపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్, పశ్చిమ నియోజకవర్గ టీడీపీ అభ్యర్థి గల్లా మాధవి తెలిపారు. శుక్రవారం పశ్చిమ నియోజకవర్గం నల్లచెరువు మెయిన్ రోడ్లో జయహో బీసీ కార్యక్రమంలో వారు మాట్లాడారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్, గల్లా మాధవి మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలు ఇబ్బందులకి గురవుతున్నారని వారికి అండగా నిలవటం కోసం నరేంద్ర మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఎన్డీఏ కూటమితో ప్రజల ముందుకొచ్చారని తెలియజేశారు. బీసీలకు ఎమ్మెల్యే టికెట్లు ఇచ్చి రాజ్యాధికారం ఇచ్చిన వ్యక్తులు ఎన్టీఆర్, చంద్రబాబు అని కొనియాడారు. బీసీలపై జగన్ తప్పుడు కేసులు పెట్టారని, బీసీలకు రక్షణాత్మక ప్రత్యేక చట్టం చంద్రబాబు తెస్తారని తెలిపారు. పెళ్లి కానుక కింద ఇచ్చే సాయాన్ని లక్షకు పెంచామని తెలిపారు. ఈ కార్యక్రమంలో డేగల ప్రభాకర్, నిమ్మల శేషయ్య, తాళ్ల వెంకటేష్, లాల్ వజీర్, అడక శ్రీను, రాళ్లబండి రామరాజు, ఉప్పదల సాంబ, తన్నీరు కృష్ణ, రబ్బానీ, ఆళ్లహరి, పేరయ్య, రహీం తదితరులు పాల్గొన్నారు.
మల్లె ఈశ్వర్ గారు మాట్లాడతారు.
ఆ రాజ్యమేలనే తలరా బంధులయ్యరా, తల్లి అమరావతి కలసెదురగొట్టెరా, రైతన్నల భూములు కబ్జాలు చేసేకపోతే ఈడ బ్రతుకులేదు సోదరా. మౌనూరు పులి బిడ్డ చంద్రశేఖరన్న జన్మించిన గడ్డ, సైకిల్ గుర్తు చెండ పేదల వరమంటూ రైతన్నల భూములు కబ్జాలు చేసెరా, ప్రశ్నించిన గొంతులను అణిచివేసెరా.
జై హో బీసీ, బీసీల ఐక్యత. బలహీన వర్గాల
మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి. కానీ ఇంతమంది సోదరుమణులు, ప్రత్యేకంగా బీసీ సోదరుమణులు ఇక్కడ వస్తుందని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేస్తూ, ఈ రోజున పశ్చిమ నియోజకవర్గ అభ్యర్థిగా ఒక
వారు పడుతున్న బాధలను అర్థం చేసుకొని ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీని స్థాపించారు. మరి ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. తెలంగాణలో పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేయటం కానీ, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వీరు చెప్పినట్లు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ 33-34% పెట్టడం కానీ, బీసీలకి సపరేట్గా కార్పొరేషన్లు పెట్టి వాటికి లోన్లు ఇచ్చి, అదేవిధంగా పేదవారు అందరూ కూడా ఎప్పుడూ వేరే వారిపై ఆధారపడకూడదు, వీరంతట వీళ్ళు సొంత కాళ్లపై నిలబడాలి అని ఆదరణ పనిముట్లు తీసుకువచ్చి ఆత్మాభిమానంతో కూడినటువంటి జీవితం సాగించాలని ఆలోచన చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ మరి ఎంతో సహాయం చేశారు. మరి ఈరోజు గవర్నమెంట్ చూస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చెప్తా ఉన్నారు బీసీలకు మేము ఎక్కువ సీట్లు ఇచ్చామని. అయితే నేను ఒకటే చెప్తా ఉన్నాను, ప్రజలందరికీ కనపడేవి ఎమ్మెల్యే ఎంపీ సీట్లు, వాటిల్లో రెండో మూడో ఎక్స్ట్రా ఇచ్చినంత మాత్రాన ఎక్కువ ఇచ్చినట్టు కాదు. ఎందుకంటే ఆత్మస్థైర్యంతో ఆత్మాభిమానంతో తెలంగాణలో పార్టీ పెట్టేటువంటి శక్తినిచ్చినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఒక కళా వెంకట్రావు గారు, ఒక యనమల రామకృష్ణుడు గారు, ఇలా ఎంతో మంది గొప్ప నాయకుల్ని తయారు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. మీరు ఆలోచించండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక్కడంటే ఒక్క బీసీ నాయకుల్ని తయారు చేశారా అని అడుగుతా ఉన్నాను. ఆ రోజుల్లో అన్న నందమూరి తారక రామారావు గారు తెలివైన వారు, మంచివారు, విద్యావంతులు, యువకులు ఎక్కడెక్కడున్నారో వెతికి వెతికి మరీ బీసీ సోదరులను తీసుకువచ్చి రాజకీయ ప్రోత్సాహం చేశారు.
ఈ రోజు జయహో బీసీ సభలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుందండి. ఇప్పటి వరకు బీసీలకే మేము పెన్నిది అని అబద్ధపు ప్రచారంతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ముందుకు సాగుతూ ఉంది. అలాంటి క్రమంలో వారికంటూ ఇంతవరకు ఎలాంటి సంక్షేమం లేదు, అభివృద్ధి లేని క్రమంలో వారికి మేము తెలియజేస్తూ ఉన్నాము, బీసీలు అంటేనే తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం నాయకత్వం ఎప్పుడూ బీసీల కోసమే నిలబడింది, ఇప్పటికీ బీసీ కోసమే నిలబడుతుంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణే నేను. నాకు ఈ రోజు చట్టసభల్లో అవకాశం కల్పించిందైనా బీసీ మహిళగా గుర్తించి నన్ను ఈ రోజు ముందుకు పంపిస్తుంది అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం వల్లే సాధ్యపడుతుంది. బీసీ రక్షణ చట్టం కింద ఈ రోజు వారికి రక్షణ కల్పించే దిశగా కూడా బీసీ డిక్లరేషన్ ఫామ్ గా రకరకాల స్కీములతో మాకు చేదోడు వాదోడుగా నిలుస్తుంది మా కూటమి ప్రభుత్వము. కాబట్టి బీసీగా మేము ఉన్నాము, గర్వపడుతున్నాము. ప్రతి ఒక్క బీసీ గర్వపడాల్సిన విషయం ఏంటంటే మాకు కూటమి ప్రభుత్వం మమ్మల్ని ముందుండి ముందుకి అభివృద్ధి పదంలోకి తీసుకెళ్తుంది. కాబట్టి ప్రతి ఒక్క బీసీ కుటుంబ సభ్యులు ఈ రోజు కూటమికి రుణపడి ఉంటారు.
జై హో బీసీ, వర్ధిల్లాలి.